పెండింగ్ చలాన్స్ ఉన్న వాహనదారుల కోసం ప్రభుత్వం మెగా డిస్కౌంట్స్ మేళా ఇచ్చిన నేపథ్యంలో వాహనదారులందరూ తమ వాహనాలపై ఉన్న పెండింగ్ చలాన్స్ క్లియర్ చేసుకోవాలని వేములవాడ DSP నాగేంద్రాచారి ఆదివారం ఒక ప్రకటనలో కోరారు. ఈ నెల 10 వరకు ఉన్న డిస్కౌంట్స్ మేళాను ప్రభుత్వం 31 వరకు పొడిగించిందని, సదవకాశాన్ని పెండింగ్ చలాన్స్ ఉన్న వాహనదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెండింగ్ చాలాలను క్లియర్ చేసుకోవడానికి కోసం, ప్రజలను భారం తగ్గించడం కోసము ప్రభుత్వం పెండింగ్ చాలాన్లకు రిబేట్ ఇచ్చుకుంటూ ఒక జీవో ఇచ్చింది. కాబట్టి అప్పటి నుంచి చాలామంది ఆల్మోస్ట్ ఆల్ మన వేములవాడ సబ్ డివిజన్లో దాదాపు 30,000 మంది వాళ్ళు పెండింగ్ చాలాన్ క్లియర్ చేసుకున్నారు. కాబట్టి ఇది ఇంకా 31st వరకు పొడిగించారు. కాబట్టి ఎవరైనా ప్రజలు పెండింగ్ చాలాన్ ఉంటే వాళ్ళు క్లియర్ చేసుకోవాలి. ఎందుకంటే తర్వాత మళ్ళీ ఇబ్బంది అవుతుంది. 80% అట్లా తగ్గింది కాబట్టి అందరూ కూడా పెండింగ్ చాలాన్ క్లియర్ చేసుకోవాలి. దాంతో మిమ్మల్ని పోలీసు ఆపరు, ఎందుకంటే చాలాన్ ఉన్నప్పుడు కంపల్సరీ ఆపుతారు. కాబట్టి ఆపకుండా మీరు ఎగ్జామ్స్ పోయేటప్పుడు, మీ పిల్లల ఎగ్జామ్స్ పోయేటప్పుడు, లేకపోతే ఏదైనా బాగా సమస్యలు ఉన్నప్పుడు ఇది మీకు అడ్డపడుతుంది. కాబట్టి మీరు ఆ చాలాన్ని క్లియర్ చేసుకోవాల్సిన మరొకసారి కోరుతూ, దీంట్లో పోలీసు వారు సహకరించాలని కోరుతూ thank you.